Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు చేపట్టిన సంస్కరణలు, పథకాలు మరియు కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన మైలురాయిలుగా నిలిచాయని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ పేర్కొన్నారు. చిత్తూరులోని పూతలపట్టు ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మురళీమోహన్ మాట్లాడుతూ చంద్రబాబు ముప్పై ఏళ్ల క్రితం తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మూడు దశాబ్దాల కాలంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా సేవలందించారని తెలిపారు. ఈ కాలంలో ఆయన దూరదృష్టితో తెచ్చిన సంస్కరణలు రాష్ట్ర భవిష్యత్తును మార్చివేశాయని అన్నారు. ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీన్ వంటి కార్యక్రమాల ద్వారా పాలనలో పారదర్శకతను పెంచారని తెలిపారు. బాలికా విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం, బీసీలకు ఆదరణ పథకం, ఎస్సీలకు పున్నయ్య కమిషన్ అమలు, మైనార్టీల సంక్షేమానికి ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాలను ముందుకు నడిపించారని వివరించారు. మహిళల సాధికారత కోసం తొలిసారిగా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచారని చెప్పారు. విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చి అద్భుతమైన ఫలితాలను సాధించారని, ప్రైవేట్ రంగంలో తొలి విమానాశ్రయాన్ని తీసుకొచ్చి పెట్టుబడులకు మార్గం సుగమం చేశారని తెలిపారు. అలాగే టెలికాం రంగంలో ఆయన సూచనలు దేశవ్యాప్తంగా మార్పులు తెచ్చాయని పేర్కొన్నారు. చంద్రబాబు పాలన కేవలం ప్రస్తుత తరాలకే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా స్ఫూర్తిగా నిలుస్తుందని ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పారదర్శక పాలన అందించారని, పేదరిక నిర్మూలనకు పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభించి బలహీన వర్గాలకు అండగా నిలిచారని ఆయన ప్రశంసించారు.
కొన్ని నేను ఉదాహరించదలుచుకున్నా. అసలు ప్రభుత్వం అంటే ప్రజలకు తెలియజెప్పడం కోసం దేశంలోనే తొలిసారిగా ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రభుత్వ పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పాలసీ పేరు ప్రజల వద్దకు పాలన. అంటే ప్రభుత్వం కోసం, ప్రభుత్వం చేసే సాయం కోసం, ప్రభుత్వం చేసే అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ప్రజలు ఎదురు చూడడం కాదు, ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల వద్ద మనం పనులు చేయాలన్నటువంటి సంకల్పాన్ని తీసుకోవడం అనేది చరిత్రలో మరపురాని ఘట్టం. ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంతకాలం ఈ తొలి అడుగు అనేక రకాలైనటువంటి మలుపులకి నాందిగా మారింది. అదొకటే కాదు, జన్మభూమి జన్మభూమి కార్యక్రమం మీరందరూ ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా పే బ్యాక్ అన్నటువంటి నినాదం వస్తుంది. కానీ ముప్పై ఏళ్ల క్రితమే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జన్మభూమి పేరుతో పిలుపునిస్తే దేశ విదేశాల నుంచి ఎందరో స్వగ్రామాలకు వచ్చి సేవలు అందించినటువంటి గొప్ప దార్శనికతని మనం ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడా చూసి ఉండం. ఆ రోజుల్లో బాలికా విద్య, అదే సమయంలో క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రతకి అధిక ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హైజీన్లో గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేయడంలో గ్రీన్ రెవల్యూషన్ లాగా ఆయన తీసుకొచ్చినటువంటి మార్కు ఆషామాషి కాదు. ప్రజలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే అది పరిశుభ్రతతోనే సాధ్యమని చేసి చాటి చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే సమయంలో ఎస్సీల కోసం పున్నయ్య కమిషన్, ఎస్సీల సంక్షేమం కోసం పున్నయ్య కమిషన్ వేసి ఎస్సీలకు సంబంధించి, వారి బాగోగులకు సంబంధించి, వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి చరిత్ర కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. అంతెందుకు, ఈరోజు ఎటు చూసినా మహిళా ప్రభంజనం కనిపిస్తోంది, అనేక చోట్ల సాధికారత కనిపిస్తోంది. దానికి కారణం ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు కదా. డ్వాక్రా సంఘాలను పెట్టి ఈ దేశం మొత్తం కూడా మహిళా చైతన్యం ఎక్కడుందని వెతికితే కనిపించినటువంటి ఒకే ఒక ప్రాంతం ఆంధ్రప్రదేశ్. మహిళా సంఘాలు పెట్టి, డ్వాక్రా సంఘాలు పెట్టి వారిలో తీసుకొచ్చినటువంటి చైతన్యం కానీ, వారి ద్వారా ఆర్థిక వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ మును మునుపెన్నడూ కూడా ఏ రాష్ట్రంలో కూడా చూసి ఉండరు.